మాత్రమే మహిమకు, ఘనతకు అర్హత కలిగిన వ్యక్తి. భూమి మీద ఒకే ఒక్క మరి ఆరాధనకు యోగ్యుడు, ఎత్తి మొక్కాల్సిన వాడు ఒక్కడే. పూజకి అర్హత కలిగిన వ్యక్తి ఆ మహోన్నతుడు, సర్వశక్తి కలిగిన వాడు, లోకమును ప్రేమించి లోకము కోసమే బలియాగముగా అర్పింపబడిన వాడు, ఆయనే సృష్టికి ఆధారమైన వాడు ఒక్కడే. ఆయన పేరు ప్రభువైన యేసుక్రీస్తు. ఆ నామం మాత్రమే అన్ని నామాల కంటే పైనామము, అన్ని నామాల కంటే కోరదగిన నామము. ఆయన మన పూజకి అర్హత కలిగిన వాడు ప్రభువైన యేసుక్రీస్తు వారు. ప్రభునందు దేవుని బిడ్డలారా, ఈరోజు సందేశము అంశం ఏమిటంటే, కొందరు దైవ జనులుగా ఉన్న వారు మరి ఏం చెప్తున్నారు అంటే, సమూయేలు మృతుల లోకము నుండి వచ్చాడు అంటే సమూయేలు కూడా అందరితో పాటు మృతి పొందాడు, చనిపోయాడు అనే మాట చెప్తున్నారు. వాస్తవంగా భూమి మీద ఉన్న ఏ మనుషుడు కూడా ఒకరోజు చనిపోవాలి, బైబిలు సిద్ధాంత ప్రకారముగా నిద్రించాలి, ఇది వాస్తవం. అయితే కొందరు అంటారు, సమూయేలు ఎక్కడి నుండి వచ్చాడు? మృతుల లోకములో నుంచి వచ్చాడు, మృతుడై ఉన్నాడు. మరి సమూయేలు సౌలు కర్మ పిశాచి దగ్గరకు వెళ్ళినప్పుడు సమూయేలు కర్మ పిశాచి వలన ఆమె ఒంటి మీదకి ఎలాగ వచ్చాడు, ఎక్కడి నుండి వచ్చాడు అనే దానికి మనకి లేఖనం ఇస్తున్న సాక్ష్యము, మనకి సమాధానము ఏమిటంటే, సమూయేలు దేవదూతలు ఆ యొక్క లోకములో నుండి, ఒకడు దేవతలలో నుండి ఒకడు పైకి వచ్చుట నేను చూసి తిని అని ఈ చర్మ పిశాచి కలిగిన ఆ స్త్రీ సౌలుకి సాక్ష్యం ఇస్తుంది. అప్పుడు సౌలు అడుగుతున్నాడు, అతడు ఏ రూపము కలిగిన వాడు, ఎలాగ ఉన్నాడు, నాకు తెలియజేయవా అని ఆమెను అడిగినప్పుడు ఆమె తెలియజేస్తున్న, సాక్ష్యమిస్తున్న మాట ఏమిటంటే, ముసలివాడు, దుప్పటి కప్పుకున్నవాడు, దుప్పటి కప్పుకొని ఒక ముసలివాడు పైకి వస్తున్నాడట. ఏమండి, ఎక్కడి నుంచి వస్తున్నాడు సమూయేలు? దేవతల్లో నుండి, దేవతలు అని పిలువబడుతున్న ఆ యొక్క స్థలము నుండి సమూయేలు పైకి వస్తున్నాడు. ఎక్కడి నుండి? భూమిలో నుండి. భూమిలో నుండి సమూయేలు ఎక్కడ ఉన్నాడు? భూమి కింద భాగములో సమూయేలు దేవతలు అని చెప్పబడుతున్న ఒక లోకమున్నది. ఆ లోకములో సమూయేలు ఉన్నాడు. అదే మరి విశ్రాంతి తీసుకుంటున్న స్థలం అని చెప్పుకోవచ్చు. సమూయేలు అందరిలాగానే ప్రభువునందు నిద్రించాడు. అంటే యేసు క్రీస్తు వారు అప్పటికి రక్తత్యాగము, ప్రాణత్యాగము, ఆయన సిలువలో ప్రాణం పెట్టిన ఘట్టం కాదండి. సమూయేలు చనిపోయిన చాలా సంవత్సరాలకి క్రీస్తు యేసు ప్రభువారు అందరి నిమిత్తము ఆయన ప్రాణము త్యాగము చేశాడు. సిలువ వేయబడిన తర్వాత ఆయన భూమి కింద భాగములోకి, ఆయన చెరలో ఉన్న ఆత్మల దగ్గరకి ఆత్మస్వరూపిగా వెళ్ళాడని మనకి మొదటి పేతురు పత్రిక 3:19, ప్రకారముగా మనకు సాక్ష్యం ఇస్తుంది. యేసు ప్రభు వారు కలవరిగిరిలో మూడు మేకుల మధ్య ఆకాశానికి భూమికి ప్రాణం, ఆయన ప్రాణము పెట్టము అందరికీ తెలిసిన సంగతి. అయితే ఆయన ఎప్పుడైతే ప్రాణం పెట్టాడో ఆ క్షణమే భూకంపము కలిగినది అని మనకు సాక్ష్యం ఇస్తుంది పరిశుద్ధ గ్రంథం. అయితే ఆయన ప్రాణం పెట్టిన తర్వాత దేవాలయము తెర కింద నుంచి తినగలేదు. కింద నుంచి చినిగినట్లయితే అది మనుషులు చింపినట్లుగా మనకు గుర్తు. కానీ పైన నుండి సెంటర్ భాగంలో పైన నుండి అలా చీలకలైపోయి ఉంది దేవాలయం తెర. ఆ దేవాలయ తెరకి అర్థము పరమార్థం ఏమిటంటే క్రీస్తు యేసు శరీరానికి సాదృశ్యము దేవాలయము తెర. ఆ సెంటర్ భాగములో నుండి ఆ పై భాగం నుండి అలాగా రెండు చీలకలుగా అయ్యినది. తర్వాత అలాగనే భూమి యొక్క భాగములోకి వెళ్ళిపోయి ఉన్నది. దానికి గుర్తు ఏమిటంటే ప్రభు యేసు క్రీస్తు వారు ఆయన సిలువలో ప్రాణం పెట్టగానే చెరలో ఉన్న ఆత్మల దగ్గరికి ఆత్మ స్వరూపిగా వెళ్ళి ఆయన సువార్త ప్రకటించాడు అని మనకి మొదటి పేతురు పత్రిక 3వ అధ్యాయము 19వ వచనము 20వ వచనము దాకా 21వ వచనం దాకా మనకు సాక్ష్యం ఇస్తుంది. అదే మొదటి పేతురు పత్రిక 4:6లో కూడా మృతులైన వారి దగ్గరికి ఆయన మరలా ఆత్మస్వరూపిగానే మరి పోయి సువార్త ప్రకటించినట్లుగా మనకి సాక్ష్యం ఇస్తున్నారు. ఏమండి, సమూయేలు ఎక్కడి నుండి వచ్చాడు? పాత నిబంధన ప్రకారముగా ఏమండి, పాతాళము మరి క్రీస్తునందు మృతులైన వారు దేవుని యొక్క సముందులుగా, దేవుని యొక్క బిడ్డలుగా, యెహోవా సాక్షులుగా, క్రీస్తు యేసు అంటే తండ్రి కుమార పరిశుద్ధాత్మ త్రియేక దేవుడని ఏకనామమైన యేసు అనే నామములో ఎందరైతే మృతి పొందారో, క్రీస్తు నందు ఎందరైతే మృతులయ్యారో, మృతి పొందారో వారందరూ కూడా యేసు క్రీస్తు వారిని బట్టి ధన్యులుగా మార్చబడ్డారు. ఇక్కడ నా పాయింట్ ఏంటంటే, చాలా మంది దైవ సేవకులుగా ఉన్నవారు మరి మృతుల లోకములో నుండి, మృతుల లోకములో నుండి సమూయేలు పైకి వచ్చాడు, పాతాళములో నుండి వచ్చాడు అని చెప్తున్నారు. ఇక్కడ సమూయేలు మరి రిఫరెన్స్ చెప్తున్నాను. సమూయేలు గ్రంథము మొదటి గ్రంథము 28వ అధ్యాయము 13వ వచనములో ఇలాగ రాయబడి ఉంది. ఏంటంటే ఏమండి, దేవతలలో ఒకడు భూమిలో నుండి పైకి వచ్చుట నేను చూచితిని. అంటే భూమి యొక్క అడుగు భాగములో సమూయేలు ఉన్నాడు. మన పితరులందరూ కూడా అలాగనే ఉన్నారు కానీ, అక్కడే ఉన్నారు కానీ, ఏమండి ఉన్నారు కానీ, మృతుల లోకములో నుండి రాలేదు. వీరికొక విశ్రాంతి స్థలం ఉన్నది. అది భూమి యొక్క అడుగు భాగములో దేవుని యొక్క భయభక్తులు కలిగి, దేవుని ఎడల భయము కలిగి ఉన్న వారందరూ కూడా ఒక స్థలం ఉన్నది. అదే విశ్రాంతి స్థలం. మనకి స్పష్టంగా ఇంకను సమూయేలు దేవతలలో నుండి ఒకడు పైకి వచ్చుట, భూమిలో నుండి పైకి వచ్చుట నేను చూచితినని కనమపిశాచి సాక్ష్యమిస్తుంది. అప్పుడు సౌలు వెంటనే వస్తున్నవాడు సమూయేలని గుర్తుపట్టి వెంటనే సాగిలపడటం, నమస్కారం చేయటం మనం చూస్తున్నాం. అప్పుడు అడుగుతాడు సమూయేలు, నన్ను ఎందుకు తొందర పెట్టి పైకి పిలిచితివి? అయినను నాకు దేవుడు ఏమి సెలవిచ్చాడో, యెహోవా నాకు ఏమి సెలవిచ్చాడో ఆ మాట చొప్పునే నేను మీకు తెలియజేస్తున్నాను అని చెప్పి, రేపు ఇదే టయానికి మరి నీవును నీ యొక్క కుటుంబ సభ్యులు అనగా నీ సంతతి వారు నాతో కలిసి ఉంటారు అని చెప్పాడు. ఇది చాలా పెద్ద మెసేజ్ అండి. చాలా భావనలతో ఏర్పరచబడిన వాక్యము. అక్షరార్థంగా తీసుకోకూడదు. కొన్ని మాటలని అక్షరార్థంగా తీసుకోవాలి, కొన్ని మాటలని ఆత్మానుసారంగా తీసుకుంటేనే మనము పరిశుద్ధాత్మ దేవుని యొక్క సహాయము కొలది మనము బైబిల్ని అర్థం చేసుకోవచ్చు.
మనము కాదండి, పరిశుద్ధాత్మ దేవుడు మనకు సహాయము చేయాలి. అప్పుడు మనకి గ్రహింపలేని సంగతులను, దూరమైన సంగతులను, మనకు మనుగై ఉన్న సంగతులను ఆత్మస్వరూపి మనకు సహాయం చేస్తారు. కొందరు మరి చాలా మంది ఏమంటున్నారు అంటే, సమూయేలు మృతుల లోకముల నుండి పైకి వచ్చాడు అంటున్నారు. కానీ ఇక్కడ లేఖనం సాక్ష్యము, దేవతల్లో నుండి ఒకడు భూమి అడుగు భాగము నుండి పైకి వచ్చుట నేను చూస్తున్నానని కర్మ పిశాచి సాక్ష్యం ఇచ్చింది. ఇంకా ఒక మాటలో చెప్పాలి అంటే ఏమండి, పాతాళము దేవుడు నిర్మించిన పరదేశి భూమి యొక్క అడుగు భాగములోనే ఉన్నది. ఇది మనకి ఎక్కడ స్పష్టంగా కనపడుతుంది అంటే, ధనవంతుడు చనిపోయాడు, దరిద్రుడు చనిపోయాడు, లాజరు. అయితే టూకీగా అర్థం కావటానికి నేను మీకు తెలియజేస్తున్నాను. ఇక్కడ ధనవంతుడు పాతాళ దూతల చేత కొనిపోయబడ్డాడు, దరిద్రుడైన లాజరు దేవదూతల చేత కొనుపోబడ్డాడు. ఏమండి, ఇక్కడ స్పష్టంగా మనకి ఒక సాక్ష్యము మనకు అర్థమవుతుంది. దేవదూతలు ద్వారా కొనుపోబడ్డ లాజరు ఎక్కడికి కొనుపోబడ్డాడు? తండ్రైన అబ్రహాము చెంతకి కొనుపోబడ్డాడు. ఇప్పుడు ధనవంతుడికి ఒక స్థలము కనపడుతుంది, విశ్రాంతి స్థలము. అక్కడ ప్రశాంతంగా ఉన్నారు, అక్కడ ఏ బాధ లేదు, ఏ నొప్పులు లేవు, ఏ కష్టము లేదు. అది ఏ స్థలము? తండ్రైన అబ్రహామున్న స్థలము. మన పూర్వీకులైన మన పితరులు క్రీస్తునందు మృతులైన వారందరూ కూడా ఎక్కడ ఉన్నారు? విశ్రాంతి స్థలములో ఉన్నారు. అది ఏ స్థలం అని చెప్పబడి ఉంది? పరదేశి. అది దేవదూతలుగా ఉన్న స్థలము అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే మీరు దైవములనియు మీరు దేవుని కుమారులనియు నేను వెరుగుదును అని కీర్తనాకారుడు మరి 82వ కీర్తన 6వ వచనములో రాయబడి ఉంది. Praise the Lord. మీకు టూకీగా స్పష్టంగా అర్థం కావటానికి నేను తెలియజేశాను. అంటే పాతాళము పరదేశి పక్క పక్కనే ఉన్నట్లుగా మనకి అబ్రహామును చూసినప్పుడు ధనవంతుడు అబ్రహాము సాక్ష్యమిస్తాడు, కుమారుడా, ఇక్కడ వారు అక్కడికని, అక్కడ వారు ఇక్కడికని రాకుండా ఉండునట్లుగా నీకును మాకును మధ్య అగాధమున్నది. ఆ అగాధములో నుండి మేము దాటకున్నట్లుగా మేము అక్కడికి రాలేము, మీరు ఇక్కడికి రాలేరని స్పష్టంగా సాక్ష్యం ఇచ్చాడు. దీనికి ముందు ధనవంతుడు అబ్రహామును చూస్తున్నాడు. తన ఇంటి గడప దగ్గర కురుపులతో కురిపిగా ధనవంతుడు పడవేసిన ఆ రొట్టె ముక్కలను తింటున్న ఆ దరిద్రుడైన లాజరును చూస్తున్నాడు ధనవంతుడు. ఇది మనకి లూకా 16వ అధ్యాయము 19వ వచనములో మనకి లేఖనము ఇస్తున్న సాక్ష్యము.